మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ హన్నా అంటున్నటువంటి మాట, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను అని ఇక్కడ హన్నా మాట్లాడుతుంది. సో ప్రార్థన అనేటువంటిది చేయకుండా దేవుడు ఎప్పుడూ కూడా కార్యమును చేయడటువంటిది నేను తరచుగా చెప్తున్నటువంటి ఒక మాట. హన్నా జీవితంలో కూడా ఆమె చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకించడం మనం చూస్తున్నాం. అయినప్పటికీ ఆమె ప్రార్థనలో ఉన్నటువంటి విషయాన్ని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ప్రార్థన అనేటువంటిది ఏమిటి? ఇక్కడ హన్నా మాట అంటుంది, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ప్రార్థన అంటే ఏమిటంటే దేవుని సన్నిధానంలో మన యొక్క ఆత్మను లేదా మన యొక్క హృదయాన్ని కుమ్మరించుకుంటే ప్రార్థన. ప్రార్థన అనేటువంటిది లేదా అడగటం అనేటువంటిది సహజంగానే ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. పుట్టినటువంటి బిడ్డకు కూడా ఆకలి అనేటువంటి తెలిసినప్పుడు తల్లిని అడుగుతూ ఉంటాడు, ఏదో రకంగా బాధను తెలియపరుస్తూ ఉంటారు. అలాగే దేవుని రాజ్యంలో జన్మించినటువంటి మనము కూడా ఆ రీతిగా ఉండాలి. ఎందుకు ఉండాలంటున్నానంటే మనం ఆరోగ్య ఆత్మ సంబంధంగా ఆరోగ్యంగా ఉంటే ప్రార్థన అంటే సహజంగానే మనం చేయగలుగుతుంటాం. ప్రార్థన అంటే ఒక ఎక్స్ట్రా డ్యూటీ కాదు అది. ప్రార్థన అంటే సహజంగా మనిషిలో పుట్టేటువంటిది. అది ఆత్మ సంబంధం విశ్వాసంలో పుట్టాల్సినటువంటి కార్యం అది. ఎందుకంటే అడగటం అనేటువంటిది ప్రతి వారికి పుట్టిన దగ్గర నుండి ప్రతి వారికి తెలుసు. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎవరో ఒకరిని అడగాలి అనేటువంటి ఆలోచన ప్రతి వారికి ఉంటుంది. రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, వాళ్ళకి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు రోడ్డు మీద వెళ్ళే ప్రతి వారిని కూడా వాళ్ళు అడుగుతుంటారు. ఆ వెళ్ళే వాళ్ళు ఎవరో ఈయన తెలియదు, కానీ సమస్య అనేటువంటిది ఏదో రకముగా తీర్చుకోవాలనేటువంటి ఆలోచన కలిగి దాని ప్రయత్నం అది చేస్తూనే ఉంటుంది.
అలాగనే ఆత్మ సంబంధంగా కూడా మనం ఉండాలి. ఇప్పుడు ఉండాలి అంటున్నాను, సహజంగా చూసుకుంటే అది అందరికీ ఉంటుంది, మనిషికి, సాధారణ మనిషికి. కానీ దేవుని రాజ్యంలో జన్మించిన పిల్లలకి మాత్రం ప్రార్థన అంటే సహజంగా రావట్లేదు. ఇప్పుడు అదే మనకు ఉన్నటువంటి ప్రాబ్లం. అది ప్రార్థన అటువంటిది వీలుంటే చేసుకునేటువంటిది కాదు. యేసు ప్రభు మీకేది ఇష్టమో అడగండి అన్నారు. కనుక ప్రార్థన అనేటువంటిది మనం దేవుణ్ణి అడిగేటువంటిది. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. ప్రార్థన గురించి ఎందుకు విస్తారమైనటువంటి వాక్యము మనం బైబిల్లో చూస్తుంటాం. ఎడతెగక ప్రార్థన చేయమని ఎందుకు యేసు ప్రభు చెప్తున్నారంటే, ఆ వ్యక్తి ఒక కార్యమును కూర్చుంటే దాహం ఉన్నప్పుడు దాన్ని తీర్చుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎలాగైనా సరే ప్రార్థన చేస్తాడు. అది కంటిన్యూగా కనుక చేయగలిగితే ఆ వ్యక్తి ఖచ్చితంగా తృప్తిపరచబడతాడు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే. ఎందుకంటే అడుగు ప్రతివానికి ఇయ్యబడును అన్నారు కాబట్టి. ఇక్కడ సహజంగా ఇప్పుడు మనకు ఉండాల్సిన విషయం ఏంటంటే మొదటిగా ఆకలి అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు మనం ఎవరిని అడుగుతామంటే ఎవరైతే మనకి సహాయం చేయగలరు అనుకుంటామో వారిని అడుగుతుంటాం. ఇప్పుడు చాలామంది నిజంగా దేవుడు చేయగలటువంటి నమ్మకము చాలామందికి ఉండదు. అనగా దేవుడు సహాయం చేస్తాడంటే ఉండదు. దేవుడు చేయగలడు, శక్తిమంతుడని ప్రతి క్రైస్తవుడు నమ్ముతాడు. కానీ దేవుడు చేస్త వారి జీవితంలో దేవుడు చేస్తాడంటే మాత్రం వారికి సందేహం. అందుకనే చాలామంది ప్రాబ్లమ్స్ ఉంటారు కానీ ప్రార్థన చేయరు. గమనించండి, ఎప్పుడైనా సరే మనకు ఒక సమస్య వచ్చినప్పుడు ఒక జ్ఞానము కలిగిన క్రైస్తవుడుగా నీకు సమస్య అంటుంటిది కేవలం నీకు బాధను మాత్రమే కలిగించేది ఉండకూడదు, నిన్ను ప్రార్థన నీ హృదయం పుట్టించేదిగా ఉండాలి. క్రైస్తవునికి ఎప్పుడైనా సరే బాధ అంటే కేవలం బాధగా మిగిలిపోకూడదు, బాధతో ఆగిపోకూడదు. క్రైస్తవునికి బాధ అనేటువంటిది ప్రార్థన రూపంలో అది బయటికి రావాలి. ఎందుకంటే సహజంగా మనం అంటే ఏంటంటే బాధ ఉన్నప్పుడు ఎవరో చెప్పుకుంటే పోద్దంటాం. ఇప్పుడు ఒక మామూలు సాధారణ మనిషి వేరే మనిషి చెప్పుకుంటాడు, అది చాలా వరకు పోతుంది అంటారు. చాలా వరకు నిజమే పోతుంది చాలా వరకు. అది బాధ కొంచెం తీరు, సమస్య పరిష్కారం దొరకపోవచ్చు, కొంచెం బాధ తగ్గుతుంది. మరి అలాంటప్పుడు ఒక ఒక మనిషికి సమస్య వచ్చినప్పుడు మనిషితో పంచుకుంటే బాధ తీరుతుంది అన్నప్పుడు, అలాంటప్పుడు ఒక విశ్వాసి తన పరలోకపు తండ్రి దగ్గరకు వచ్చి ఆ బాధను చెప్పుకుంటే ఖచ్చితంగా అది తీర్చబడాలి. కాకపోతే ఏంటంటే ఒక సాధారణ మనిషి వేరే మనిషి దగ్గరికి వెళ్ళి సమస్యను చెప్పుకుంటున్నాడు, కానీ క్రైస్తవుడు దేవుని దగ్గరకు వచ్చి సమస్యని చెప్పుకోడు. చూడండి, అసలు బాధ అనేటువంటిది అందుకే చెప్తున్నాను, బాధ అనేటువంటిది ఎప్పుడు కూడా బాధగానే మిగలకూడదు మనకి. బాధ అనేటువంటిది ఎప్పుడు కూడా అది ప్రార్థన రూపంలో కన్వర్ట్ అయ్యి మన నోట్లో ఉండదు రావాలి. నువ్వు బాధ ఎంత బాధపడుతున్నా బాధపడడం వల్ల పరిష్కారము రాదు. బాధ అనేటువంటిది బాధగానే ఉంటుంది.
కానీ ఎప్పుడైతే ఆ బాధ అనేటువంటిదో క్రైస్తవుడు దాన్ని ప్రార్థన రూపంలో మార్చుకోగలుగుతాడో, దేవుని దగ్గరకు వచ్చి ఆ బాధని మనుష్యులకు కాక దేవుని దగ్గర కుమ్మరించుకుంటాడో, దేవుని చెప్పుకుంటాడో, సమస్యకి పరిష్కారం దొరికే అవకాశం అక్కడే ఉంది. అందుకు గమనించి ఎప్పుడైనా సరే మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? బాధపడుతూ కూర్చుంటాం మేము. ఒకసారి బస్ పెద్ద తప్పు కాకపోవచ్చు, కానీ నువ్వు వెంటనే నువ్వు తేరు వీలంత త్వరగా తేరుకొని అది ప్రార్థన రూపంలో బయటికి రావాల్సి ఉంటుంది. అలా ఎప్పుడైతే ఒక బాధ అనేటువంటిది ప్రార్థన రూపంలో మనం మార్చుకుంటామో ఆ వ్యక్తి నిజమైనటువంటి విశ్వాసి, జ్ఞానం కలిగిన విశ్వాసి. ఆ అలాంటి వారికి దేవుని యొక్క కార్యం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, హన్నాకు కూడా అదే సమస్య. హన్నాకు కూడా ప్రాబ్లం ఉంది. ఏంటి ప్రాబ్లం అంటే బిడ్డలు లేరు ఆమెకి. పాపం దాని గురించి చాలా ఎదురు చూస్తుంది. భర్త కూడా సపోర్ట్ చేస్తున్నాడు. భర్త కూడా నాకు పిల్లలు అయిపోవట్లేదు, నీకు చావట్లేదు, భర్త కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ప్రాబ్లం ఏమీ లేదు ఆమెకు ఒక రకంగా చూస్తే. కాకపోతే ఉన్న ఒక సమస్యలు ఏంటంటే చదువుకుందాం చూడండి, ఆరో వచనం నేను చదువుతాను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా అని ఇక్కడ చూస్తున్నాం. గమనించండి, ఇక్కడ బైబిల్లో ఆమె వైరియగు పెనిన్నా అని చూస్తున్నాం. ఇక్కడ పెనిన్నా అనేటువంటి ఆమె నిజముగానే ఈమెకు విరోధి అనేటువంటిది బైబిలే మనకు క్లియర్గా బోధిస్తుంది. ఇప్పుడు గమనించండి, ఒక ఒక వ్యక్తి మనకు విరోధంగా ఉంటూ మనకు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మాటలతో ఇబ్బంది పెడుతున్నప్పుడు నిజంగా అసలు మనం ఎలా రియాక్ట్ అవుతాం ఒకసారి ఆలోచించండి. జాగ్రత్తగా చూడండి, గమనించండి, ఆలోచించుకోండి. ఒక వ్యక్తి మనల్ని ఇబ్బంది పెడుతూ మాటలతో మనల్ని బాధపరిచే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అది తరచుగా చేస్తున్నప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం? హన్నా ఎలా రియాక్ట్ అయిందో చూడండి ఒకసారి. ఆమె వైరియగు అంటున్నాం. వైర్ అంటే యాక్చువల్గా విరోధి. ఇప్పుడు చూడండి, చాలా సందర్భంలో మనం ఎవరినైతే ఈ క్రైస్తవ జీవితంలో మనం నడుచుకున్నప్పుడు ఎవరైతే మనకు అనుకూలంగా లేరో వారు మనకు విరోధులు అనుకుంటాం. కానీ నేను చెప్తున్నాను బైబిల్ బట్టి, నిజంగా అసలు మనకి విరోధులు అన్నవారు నిజమైనటువంటి విరోధులు నిజంగా మనకి లేరు. అంటే తెల్లలేసిన దగ్గర నుండి మనకేదో కీడు చేయాలని మన మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ తెల్లలేస్తే మనకేదో విరోధంగా చేయాలన్నంత వైరి ఎవరు కూడా విరోధి మనకి లేరు. మన ఏదో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాళ్ళు మనకి విరోధులు అనుకుంటున్నాం. కానీ ఇక్కడ మన విషయం వేరు, హన్నా విషయం వేరు. హన్నాకి నిజంగానే వైరిగా వ్యతిరేకంగా ఒక ఆమె అక్కడ ఉంటుంది. వదిలేసి దగ్గర లేని పని మాటలు మాట్లాడుతుంది ఆమె. ఆ మాటలను బట్టి ఈమెకు బాధ కలుగుతుంది. ఇప్పుడు చూడండి, బాధ కలిగినప్పుడు ఈమె ఏం చేస్తుందో గమనించాలి. ఎందుకంటే ఆ బాధ కలిగిన తర్వాత ఆమె ఏం చేసిందో, ఆమె చేసినటువంటి ఆ కార్యమే ఆమెకు సమస్యని తీర్చింది. ఇప్పుడు చూడండి, బాధ కలిగినప్పుడు మనం రెండు రకాలుగా మనం బిహేవ్ చేయొచ్చు. ఒకటి, నువ్వు శరీరానుసారంగా ప్రవర్తించి ఆ వ్యక్తిని తిరిగి నాలుగు మాటలు అనొచ్చు, ఆ వ్యక్తికి వ్యతిరేకంగా నువ్వు నిలబడచ్చు, వ్యక్తి వ్యతిరేకంగా నువ్వు కూడా వాళ్ళు చేసినట్లుగానే నువ్వు కూడా చేయొచ్చు, వారు నీకు వ్యతిరేకంగా ఉన్నట్లుగా నువ్వు కూడా వారు వ్యతిరేకంగా ఉండొచ్చు.
కానీ దానివల్ల నీ మనస్సుకు తృప్తి కలుగుతుందేమో కానీ తాత్కాలికముగా నీ సమస్యకి పరిష్కారం అయితే దొరకదు. ఈ విషయం నేర్చుకోండి. ఎప్పుడైనా సరే మనకి ఎవరు వ్యతిరేకం ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా వాళ్ళని పది మాటలు మనంత మాత్రాన అది నీ మనస్సుకి సాటిస్ఫాక్షన్ వస్తుంది తప్ప, అది కూడా తాత్కాలికంగా తప్ప నీ సమస్యకి పరిష్కారం అయితే అక్కడ ఉండదు. అప్పుడు ఏం చేయాలి? అలాంటి పరిస్థితుల్లో నీకు బాధ కలుగుతున్నప్పుడు ఏం చేయాలి? నువ్వు శరీరానుసారంగా నడుచుకున్నావు అనుకో, నీ తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుందేమో కానీ మళ్ళా కొన్ని రోజులు పోతే మళ్ళీ అదే సమస్య నిన్ను వెంటాడుతూనే ఉంటుంది, అదే బాధ ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే ఏమంటానంటే బైబిల్ బట్టి జ్ఞానానుసారంగా చూసుకుంటే నువ్వు అలా చేయడం కంటే నువ్వేం చేయాలంటే, ఆ బాధ ఉన్నప్పుడు ఆ బాధను వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి పంచుకోవడం కంటే ఆ బాధను నువ్వు దేవుని మందిరంలో తీసుకొని వచ్చి నీ హృదయాన్ని కుమ్మరించుకుంటే అది చాలా బెటర్. మనం ఏం చేస్తామంటే ఆ బాధను తీసుకెళ్ళి మనుషులు చెప్పుకుంటాం. మనం మనుషులు చెప్పుకుంటే తప్పు అని అన్ను, కానీ మనుషులు చెప్పుకున్నావు సరే, అసలైనటువంటి ఆయనకి మనం చెప్పుకున్నామా లేదా అంటారు. ఇప్పుడు మనిషి చెప్పుకోవడం తప్పు కాదు, కానీ నేను మనుషులు చెప్పుకుంటూ తిరుగుతూ దేవునికి చెప్పుకోకపోతే అది తప్పే. ఇక్కడ హన్నా ఏం చేస్తుందంటే, ఆమెకు ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు, లేని పని మాటలు అంటున్నప్పుడు ఆమె అన్న ప్రతిసారి మందిరానికి వెళ్తుంది. మందిరానికి వెళ్ళి ఏమేం చేస్తుంది? ప్రార్థన చేస్తుందని మనం అంటాం. కానీ నిజంగా అసలు మామూలుగా చూసుకుంటే ప్రార్థన అంటే ఆత్మ సంబంధమైన పదాన్ని మనం పక్కన పెట్టేసి సహజంగా ఆ బాధకి వెళ్ళినప్పుడు ఏమేం చేస్తుంది? ప్రార్థించడానికి వెళ్ళిందండి అని మనం అలా ఆత్మ సంబంధం సృష్టించొద్దు. జనరల్గా ఏం చేస్తుంది ఆమె? చూడండి, ఆమె ఏం చేస్తుంది ఇక్కడ చూస్తే మనం, ఆమె అంటుంది స్వయంగా ఏలీతో అంటుంది ఆమె, నా ఆత్మను నేను కుమ్మరించుకున్నాను. కుమ్మరించుకోండి, బైబిల్లో ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో కాలంలో మనం చూసినప్పుడు ఒక వ్యక్తికి, ఒక భక్తునికి బాధ కలిగినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? ఆ వ్యక్తి ఆ బాధను చెప్పుకోవడమే, దాన్ని వివరిస్తూ బైబిల్ ఏమని పిలుస్తుంది అంటే ఆత్మను కుమ్మరించుకోవడం అంటుంది. అని చూడండి, ఒక మాటను చూద్దాం. కీర్తన గ్రంథంలో నుండి అరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఎవరినో ఒకరు చదవండి. కీర్తన గ్రంథం అరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఆయన సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుడి.
అసలు ఆయన సన్నిధిని మీ హృదయమును దేవుని నమ్మండి, దేవుని నమ్మి మీ హృదయాన్ని ఆయన దగ్గర కుమ్మరించుకోండి. ఇంకొక మాటను వేరే వాళ్ళు చదవండి. విలాప వాక్యాల్లో నుండి, విలాప వాక్యాలు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. విలాప వాక్యాలు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. విలాప వాక్యాలు రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం తీస్తే,
నీవు లేచి రేయి మొదటి జామున
నీవు లేచి రే మొదటి జామును మొర్రపెట్టి
నీళ్లు కుమ్మరించినట్లు
చూడండి, నీ నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీ హృదయమును
చూడండి, కుమ్మరించినటువంటిది అక్కడ స్పెసిఫిక్గా కంపేర్ చేస్తూ నీళ్లు కుమ్మరించినట్లుగా. నీళ్లు కుమ్మరించినట్టు అర్థం ఏంటి తెలుసు చూడండి, ఒక పాత్రలో లేదా ఒక బిందెలోనో ఒక బకెట్లోనో నీళ్లతో నిండున్నప్పుడు దాన్ని కుమ్మరించటం. కుమ్మరిస్తున్నామంటే కుమ్మరించడం ముందేం జరిగిందంటే ఏ పాత్ర ఉందో ఆ పాత్రలో నువ్వు కుమ్మరించుకునేటువంటిది నిండిపోయి ఉంటుంది. నిండిపోయినటువంటి దాన్ని మనం కుమ్మరిస్తాం. ఇలాగ చూడండి, మరొక చదవండి, మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. అది కొంచెం మనకి ఇంకా క్లియర్గా ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపిరి. నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేయుదునని చెప్పగా.
ఇక్కడ చూడండి, అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కొంచెం వాళ్ళకు ప్రాబ్లం వస్తుంది, సమస్య వస్తుంది, వాళ్ళ ఆత్మ సంబంధంగా దేవుని దూరం అవుతారు. అప్పుడు సమూయేలు వచ్చి వాళ్ళని మరలా దేవునితో కలిపే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళ దేవునికి విరోధంగా ఉన్నారన్న విషయాన్ని బట్టి వాళ్ళు అది గ్రహించి అది ఎంత పెద్ద పాపమో వాళ్ళు తెలుసుకున్నప్పుడు సమూయేలు అంటే మీరు పలానా చోటుకు రండి, మిస్పాకు రండి, అక్కడ నేను మీ కొరకు ప్రార్థన చేస్తానన్నప్పుడు దాన్ని వివరిస్తూ ఆరో వచనం ఉంది, చదవండి ఆరో వచనం.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేసి యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి, యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
చూడండి, ఇప్పుడు వాళ్ళు ఒక పని చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నీళ్లు కుమ్మరించి వాళ్ళ హృదయాన్ని కుమ్మరించుకున్నారు. వాళ్ళు అంటే ప్రార్థన చేశారు. గమనించండి, నీళ్లు కుమ్మరించి ఎందుకు నీళ్ళు ఎందుకు కుమ్మరించారు వాళ్ళు దేవుని సన్నిధానంలో అంటే, వాళ్ళు నీళ్ళ కుమ్మరించి ఏం చెప్తున్నారు అంటే, ప్రభు ఈ నీళ్ళు ఎలాగైతే ఈ బిందెలను ఈ పాత్రలు నీళ్లు నిండున్నప్పుడు మేము దాని కింద పొర్లిస్తూ కుమ్మరిస్తున్నామో, అలాగే ఈ బాధ అనేటువంటిది మా హృదయం అంతా నిండిపోయింది, ఇప్పుడు నీ సన్నిధానంలో మేము ప్రార్థన ద్వారా కుమ్మరిస్తూ ఉన్నామంటున్నారు. గమనించండి, జాగ్రత్త అర్థం చేసుకోండి. కుమ్మరించాలి అంటే ఫస్ట్ అందులో నిండి ఉండాలి. నువ్వు కుమ్మరించాలనుకున్నప్పుడు నీ పాత్ర నిండుంటే నువ్వు కుమ్మరిస్తావు. ఇప్పుడు ఇప్పుడు చెప్తాను చూడండి, ఇప్పుడు ఇప్పుడు నిజంగా నేను ప్రార్థన చేయట్లేదండి అని ఒక విశ్వాసం చెప్పుకుండా ప్రార్థన అవసరం లేదని చెప్పుకున్నాడు అంటే అర్థం ఏంటంటే, అంటే ఆ వ్యక్తికి ప్రాబ్లమ్స్ లేవని అర్థమా? ఆ వ్యక్తికి ప్రాబ్లమ్స్ లేవని అర్థమా? నాకు ప్రార్థన నా దగ్గర ఏం లేదు అందుకనండి నేను ప్రార్థన చేసుకోవట్లేదండి, నాకు ఏ సమస్య లేదండి, నాకు ఏది అవసరం లేదండి అనుకుంటే నేను అంటాను, అంటే ఒక వ్యక్తి ఏ సమస్య లేకుండా ఉండడు. ఒక నిజంగా అది వాస్తవం అనుకున్నా, సరే నీకు సమస్య లేదు, వేరే వాళ్ళ సమస్యలు ఉన్నాయి, వారిని బట్టి అయినా సరే నువ్వు వారి పక్షాన నీ హృదయాన్ని వాళ్ళ దగ్గర దేవుని దగ్గర కుమ్మరించవచ్చు. ప్రార్థన చేయకుండా ఏ కారణం మనకు దొరకదు. కానీ ప్రార్థన చేయాలనుకున్న వ్యక్తికి ప్రతి క్షణం ప్రార్థన చేయడం ఏదో ఒక కారణం ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, అందుకంటున్నాను ప్రార్థన అంటే ఏంటంటే ఏదేదో కాదు ప్రార్థన అంటే. అందుకనే ఫరిసీలు ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు అంటే మనుషులు ఇంప్రెస్ చేయడానికి వాళ్ళు ప్రార్థన చేశారు. సమాజ మందిరంలోనూ వీధి మీద నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం. కొంతమంది ప్రార్థన చేయడానికి ఇష్టపడతారు. అందుకే చూడండి, చాలా కొన్నిసార్లు మీటింగ్ లాట్లో కొంతమందికి ప్రార్థన చేయడానికి ఒక అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. నేను అసలు ప్రార్థన అంటే ఆత్మ సంబంధం అయినప్పుడు నాకు కనీసం ప్రార్థన చేయకుండా నాకు అవకాశం లేదని అంటారు కొంతమంది. ప్రార్థన అంటే అసలు అదొక హోదా కాదు, అది అదేదో నువ్వు డెకరేట్ నువ్వు నీకు నువ్వు డెకరేట్ చేసుకోవడానికి ఉన్నటువంటి విషయము కాదు, నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి కూడా కాదు. ప్రార్థన అంటే ఆత్మ సంబంధం ఏంటంటే కనుక ప్రార్థన అంటే ప్రార్థనగా చూడాలి. కానీ ప్రార్థన చాలా మంది ప్రార్థనగా చూడరు, ఆత్మ సంబంధంగా మనం దాన్ని చూడం. ప్రార్థన అంటే ఏంటంటే, ప్రార్థన అంటే హృదయాన్ని కుమ్మరించుకునేదే ప్రార్థన.
ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నీళ్లు కుమ్మరించడం, ప్రభువా నీ సన్నిధిలో మేము కుమ్మరిస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు కుమ్మరించడానికి మన హృదయం నిండి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నాను, ఇప్పుడు హృదయం మనకేం ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి నా హృదయంలో ఏమి లేదండి, చేయడానికి ఖాళీగా ఉందండి, ప్రాబ్లం లేదనుకోవడానికి వీలు లేదు. ప్రతి వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంటుంది. నీకు ప్రాబ్లం లేకపోయినా ప్రపంచంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి నీ హృదయాన్ని నింపాలి. ఇప్పుడు ఏమంటే తెలుసా, హృదయం నిండితే ఆటోమేటిక్ నువ్వు ప్రార్థన చేస్తావు. ఎందుకంటే హృదయం అందు నిండి ఉండి దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందంట. నీ హృదయం నిండితే నువ్వు నోరు మాట్లాడకుండా ఉండదు. నీ నోరు ఏం మాట్లాడుతుందో దాంతో నీ హృదయం నిండి ఉంటుంది. సో ప్రార్థన చేయాలంటే కూడా అది ఆ హృదయం నిండి ఉండాలి. ఇప్పుడు అంటే హృదయం ప్రతి వారికి నిండి ఉండాలి. యాక్చువల్గా అయితే ప్రతి క్రిస్టియన్ నిండి ఉండాలి. ఎందుకంటే ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు దేవుని చిత్తం కానటువంటి చాలా కార్యాలు జరుగుతున్నప్పుడు అదంతా కూడా నీ హృదయంలో నింపుకొని ఉండాలి. నువ్వు అది దేవుని దగ్గరకు వచ్చి నువ్వు దాన్ని కుమ్మరించటానికి. ఇప్పుడు అంటాను అది కొనుక ఒకరు మనం ఖాళీ ఉంటుంది అర్థం ఏంటో తెలుసా, అది లేక కాదు, ఉందగానే దాన్ని వేరే చోట కుమ్మరిస్తున్నాం. అవి బహుశా అది మనం దేవుని దగ్గర కాకుండా మనుషుల దగ్గర చెప్పుకుంటున్నాం, తీసుకెళ్ళి హృదయాన్ని ఖాళీ చేసుకుంటున్నాం. అన్న దగ్గర ఆ ప్రాబ్లంలో అన్న ఇది అన్న ఎవరికి వెళ్ళి చెప్పుకోలేదు. ఆమె అంటున్నటువంటి ఆమె వైరైనటువంటి ఆమె అంటున్నటువంటి మాటలన్నింటినీ కూడా ఆమె తిరిగి అంటే ఆమెకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. కానీ ఆమె తిరిగి నోరు తెరిచి ఒక్క మాట కూడా ఆవిడతో మాట్లాడలేదు. ఆమె కామ్గా చర్చిలోకి వెళ్తుంది. ఆ బా ఉన్న బాధ అంతా ఏదైతే నిండిపోయి హృదయం అంతా భారం అయిపోయి బరువు అయిపోయిందో అదంతా తీసుకో దేవుని దగ్గర అది చేయగలగాల ఒక విశ్వాసి. ఆమె అది ప్రతిసారి అలాగనే చేసింది. ఏదో కొత్తలో వెళ్ళి ఆ ప్రాబ్లం స్టార్ట్ అయిన కొత్తలో చర్చికి వెళ్ళి ప్రార్థన చేసేసి ఇంక తర్వాత అలవాటు అయిపోయింది కాబట్టి అని చెప్పేసి శరీరానుసారంగా ఆమెతో మా ఆమె అన్నట్టుగా నేను కూడా నోటితో మాటలు ఇష్టానుసారంగా మాట్లాడలేదు. మేము శరీరానుసారంగా ప్రవర్తించలేదు, ఆత్మానుసారంగా ప్రవర్తించింది. చర్చికి వెళ్ళింది ఆమె. చర్చికి వెళ్ళి ప్రతిరోజు కుమ్మరేస్తుంది. ఇప్పుడు అంటాను చూడండి, ఆమె నిజంగా చర్చికి వెళ్ళడానికి పరిస్థితులు అసలు అనుకూలంగా ఉన్నాయా అంటే మనం కొంచెం పైన మనం మూడో వచనం నాలుగో వచనం చదువుకుంటే ఆ టైంలో యాజకులు ఎవరో తెలుసా? ఏలి ఇద్దరు కుమారులైన హోఫ్ని ఫినేసులు మూడో వచనం చివరిలో మనకు కనబడుతుంది. ఇప్పుడు ఆ కుమారులు లాంటి వాళ్ళు మనకు తెలుసు. ఏలి కుమారులు అసలు యాజకులు అర్హత వాళ్ళకి లేదు. సో ఇప్పుడు అలా చూసుకుంటే అసలు ఇక్కడ హన్నా చర్చికి వెళ్ళడానికి ఏ కారణము ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి అసలు అక్కడ పాస్టర్ సరైనోడు కాదు. అక్కడ యాజకులే సరైనలు కానప్పుడు, యాజకులే సరిగ్గా లేనప్పుడు ఒక విశ్వాస ప్రార్థన చేసుకోవడం ఎందుకు అక్కడ చర్చికి వెళ్ళి అవసరం లేదు. యాజకునికి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి ఏం వెళ్తాం లేండి అనుకోని ఉండిపోవచ్చు. కానీ అక్కడ సేవకులు అలా ఉన్నప్పటికీ కూడా ఈ మాత్రం ఇంకా సెన్సర్ చర్చికే వెళ్ళింది. ఇప్పుడు అక్కడ మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. మనం చర్చికి వెళ్తున్నప్పుడు ఆ పాస్టర్ ఎలా ఉన్నారండి, ఇక్కడ విశ్వం ఎలా ఉన్నారండి అని చెప్పేసి మనం సాకులు చెప్తాం చూసారా. ఈమె బోర్డు సాకులు చెప్పుకుని ఇంట్లో కూర్చోవచ్చు ఈమె. ఎందుకని అక్కడ ఏలి కుమారులు ఎలాంటి వాళ్ళు మనకు తెలుసు. అయినప్పటికీ ప్రతిసారి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంది. ఇప్పుడు అంటాను, అందుకంటే నువ్వు చర్చికి వెళ్తున్నప్పుడు నువ్వు పాస్టర్ గారినో మనుషుల్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ప్రాబ్లం నీకు సాల్వ్ అవ్వదు. ఎదుటి వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుంటూ నువ్వు మానేస్తే నువ్వు దేవునికి లోబట్టలేదు కాబట్టి నీ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ అయ్యే ఛాన్స్ లేదు. ఈమె కనుక ఆ ఏలి కుమారులు ఆలయం పాస్టర్లు అనుకుంటూ కనుక ఇంటి దగ్గర కూర్చుంది అనుకోండి, ప్రాబ్లం సాల్వ్ అయ్యి ఉండదు, ఈమెకి సాల్వ్ అయ్యేది కాదు. అంటే ఆవిడ గమనించండి, ఆమె వ్యతిరేకంగా ఎన్ని శక్తులు వ్యతిరేకంగా నడుస్తున్నప్పటికీ ఆమె చేయాల్సింది మాత్రం ఆమె చేయకుండా లేదు. అది హన్నా ప్రార్థన.
ప్రతిరోజు వెళ్తుంది, ప్రతిసారి ప్రార్థన చేసుకుంటుంది. ఎలాగనే ఒకరోజు మరల వెళ్ళింది చర్చికి. వెళ్ళి ఆమె హృదయాన్ని కుమ్మరించుకుంటుంది. ఏలి ఆ విషయాన్ని చూశాడు. చూసి ఏలి కొంచెం మిస్అండర్స్టాండ్ చేస్తుంది. ఎందుకంటే ఆమె బహుశా ప్రార్థన అంత భారంతో చేస్తుంది. అంటే భారంతో చేయాలని చేయట్లేదు, భారంతో నిండింది కాబట్టి ప్రార్థన ఆమె ఆమె నోరు మెదపట్లేదు, పెదాలు కదలలేదు, కానీ ప్రార్థన మాత్రం ఖచ్చితంగా ఆత్మ సంబంధంగా ప్రార్థన చేస్తుంది. అది ఎంతగా ప్రార్థన చేస్తుంది అంటే ఆమె బాడీ లాంగ్వేజ్ చూస్తే చాలా మంది మిస్అండర్స్టాండ్ చేసిన పరిస్థితిలో ఉంది ఆమె బాడీ లాంగ్వేజ్ చూస్తే. ఏలే వచ్చి అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? పద్నాలుగు వచనంలో, ఎంతవరకు నీవు మత్తురాలవయ్యుందువు, నీవు ద్రాక్షారసమును యొద్ద నుండి తీసివేయమని చెప్పగా అన్న అది కాదు నా ఏలినవాడా, నేను మనదుఃఖము గలదాన్నై ఉన్నాను. చూసారా ఇక్కడ పోనీ ఏలి కుమారులు అంటే అసలు ఏలి కూడా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు ఇక్కడ. అయినా సరే ఆమె ఎక్కడ ఆమె శరీరానుసారంగా ప్రవర్తించలేదు, శరీరానుసారం ప్రవర్తించలేదు. ఆమె ఎలా కాదు, నేను నేను ప్రార్థన చేస్తున్న నా బాధను దేవుని దగ్గర కుమ్మరించుకుంటున్నాను అని ఆమె ఉన్నటువంటి బాధ అంతటిని కూడా, హృదయంలో ఉన్నటువంటి బాధ భారం అంతటిని కూడా దేవుని దగ్గర కుమ్మరించుకుంది. అప్పుడు ఏలి అక్కడ ఒక ఆశీర్వాదాన్ని ఇస్తాడమ్మా, నీ ప్రార్థన వినబడిన సమాధానంగా వెళ్ళు అన్నాడు. కొంతకాలం తర్వాత చూస్తే ఆమె ప్రార్థనకి దేవుడు కుమారుని ఇప్పుడు మనం చూస్తాం. ఆమె ఎన్నిసార్లు ప్రార్థన చేసింది ఆలోచించండి. ఏదో ఒక్కసారి చేసి ఊరుకోలేదు, రెండుసార్లు చేసి ఊరుకోలేదు. ఆమె చర్చికి వెళ్ళకపోయినా ఎవరు అడగలేరు, ఆమె ఏం చెప్పినా ఎవరు అడగలేరు. ఇంకనూ ఆమె మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంది. అది ఈ రోజుల్లో మనకు ఉండాలి. ఎవరు ఎలాగున్నా సరే నేను మాత్రం చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తాను, ఎవరు ప్రార్థన చేయకపోయినా నేను మాత్రం పట్టుదలకి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ఎవరు లేకపోతే నేను ప్రార్థన చేస్తాను, ఎవరు ప్రార్థన నిర్లక్ష్యం ఉన్నా సరే నేను మాత్రం ఎడతెగక ప్రార్థన చేస్తాను, నా హృదయం దేవుని దగ్గరే కుమ్మరించుకుంటాను. ఆమె ఎవరు అందరి దగ్గర వెళ్ళి చెప్పుకోలేదు, శరీరానుసారంగా రియాక్ట్ అవ్వలేదు. వెళ్ళి ఎవరి దగ్గర చెప్పుకోవాలో వాళ్ళ దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంది. ప్రతిఫలం దొరికిందా అంటే ఆమె దుఃఖానికి ప్రతిగా దేవుడు ఆనందాన్ని ఇచ్చాడు. ఆమె దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొని హృదయాన్ని కుమ్మరించుకుంది. అలా కుమ్మరించుకుంటే గనక ఖచ్చితంగా ప్రార్థన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ఆ హృదయం అలా భారం ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనుషులు చెప్పుకొని ఆ బాధ తీర్చేసుకుంటున్నాం, మా బాధ తీరింది అనుకున్నాం, సమస్య తీరలేదు, బాధ తీరింది అంతే టెంపరీగా. కానీ అలా చేయలేదేమి, ఎవరికి చెప్పుకోలేదేమి. మీ తిన్నగా బాధ కలిగిన ప్రతిసారి దేవుని దగ్గరికి వెళ్ళింది, దేవుని దగ్గరే చెప్పుకుంది. అంటే మనకి చాలా సందర్భాలు బాధ కలుగుతాయి కాదు, మన అంటే మనం దేవుని దగ్గర చెప్పుకోము, అందుకే అది మనుషుల మీద ప్రయోగిస్తుంది దాన్ని వ్యతిరేకంగా. శరీరానుసారం ప్రవర్తిస్తున్నాం, ప్రతిఫలం రాదు. ఇంకా చెప్పండి ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి ఇప్పుడు శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నాం కాబట్టి. కానీ మళ్ళా చేయలేదేమో, దేవుని దగ్గరికి వెళ్ళి బాధను తెలియపరచుకుంది. దేవుడు ఆమె ప్రతి బాధను విన్నాడు, ఓ టైంలో వచ్చినాడు, ప్రతిఫలాన్ని ఇచ్చాడు. అదే అంటాను, ఒక క్రిస్టియన్కి ఎప్పుడూ కూడా బాధ అనేటువంటిది ప్రార్థనగా మారాల్సి ఉంది. ప్రార్థనగా మారితేనే నీ సమస్య తీరే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు ఎంత బాధపడ్డావు అనుకున్న సమస్య కాదు, నువ్వు ఎంత ప్రాబ్లం ఉన్నటువంటి సమస్య కాదు, ఆ ప్రాబ్లం గురించి నువ్వేం చేస్తున్నావు అనేటువంటిదే ప్రాముఖ్యం. ప్రార్థన తీర్చు ఆ బాధను తీర్చుకోవడానికి, ప్రార్థనని ఆ బాధను ప్రార్థనగా మార్చుకోవడానికి ఒక ప్లేస్ ఉంది మనకి, దేవుని మందిరం. అక్కడికి వచ్చి ప్రార్థన చేస్తే నీ బాధ ప్రార్థనగా మారితే ఆ ప్రార్థన పరిష్కారంగా దేవుడు మారుస్తాడు. కాబట్టి మనం అది గమనించండి. అంటే మనం ఎంత బాధపడుతున్నాం అంటాడు కదా, మన బాధను చూసి దేవుడు కరుణించడు, నీ ప్రార్థన చూసి దేవుడు కరుణిస్తాడు. అందుకని భక్తులు వాళ్ళ హృదయాన్ని వాళ్ళు కుమ్మరించారని బైబిల్ చెప్తుంది. ఇంకా చూసిన ఎగ్జాంపుల్స్, వాళ్ళ హృదయాన్ని కుమ్మ ఎందుకంటే బాధ కలిగినప్పుడు ఎవరికో చెప్పడం అంటే ముందు ఫస్ట్ వెళ్ళి దేవుని దగ్గర చెప్పుకోవడమే బెటర్. సరే, ఒక మనుషులతో చెప్పుకున్నా పర్వాలేదు, తప్పు తప్పు అని అన్ను, కానీ మనుషులతో చెప్పుకున్నా సరే దేవుని దగ్గర చెప్పుకున్నామా లేదా? దేవుని దగ్గర తప్ప అందరితో చెప్పుకున్నామంటే నీ సమస్యకి పరిష్కారం లేదు, నిరీక్షణే లేదు. కానీ అదే ఫస్ట్ హన్నాలా కనుక జ్ఞానము కలిగి తెలివి కలిగి బాధ కలిగిన ప్రతిసారి చర్చికెళ్ళడం, బాధ కలిగిన ప్రతిసారి నాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద వెళ్ళి పడ్డం కాదు, వాళ్ళ నాలుగు మాట్లాడడం కాదు. బాధ కలిగినప్పుడు చర్చికి వచ్చి ప్రార్థన చేసుకోగలిగింది ఏమే, బోధనాన పరిష్కారం ఆమెకు దొరికింది. ఇప్పుడు అలా వెళ్తుంది కదా, అందరూ దేవుని దగ్గర వెళ్ళి ప్రార్థన చేసుకుంటే కదా అందరూ అనుకూలంగా మారారా అంటే ఏలి కుమారులు సరిగ్గా లేరు. ఏలి కూడా పాపం మిశ్రమం చేసుకుని ఆమె గురించి ఏదో అనుకుని వేరేగా మాట్లాడాడు. అయినా సరే ఆమె ఎక్కడా కూడా శరీరానుసారంగా ప్రవర్తించలేదు. సరే, ఇలాగే సువార్తలో కానా స్త్రీ, కానాను స్త్రీ, సరే అలాగే ఎప్పుడైనా సరే మన మనుషులు అన్నారని చెప్పేసి మనం మానడానికి వీల్లేదు. అలా మానేసంటే అసలు ఫస్ట్ మనకు భక్తి లేదని అర్థం. ఎవరు ఉన్నా సరే మనం కంటిన్యూ అయితే మన భక్తి ఉన్నట్టు అర్థం. అలాగే ఈమె కంటిన్యూ అయింది, బాధను ప్రార్థన రూపంలో మార్చుకుంది, హృదయాన్ని కుమ్మరించుకుంది. ఆ ప్రతిఫలం ఖచ్చితంగా దేవుడు ఆమెకు ఇచ్చాడు. అదే అంటాను, మనం కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాదన్ను, కానీ దేవుని దగ్గర మనం దాన్ని చెప్పుకుంటున్నామా లేదా? అందుకే చూడండి, అందుకని ప్రార్థన ఏంటంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముగించాలంటే అవసరం లేదు. నీ బాధ ఉన్నప్పుడు బాధ ఎలా చెప్పుకోవాలో మనకు తెలుసు, చెప్పుకుంటాం. బాధను చెప్పుకోవడానికి మన సిస్టమ్ అనేది ఏమీ లేదు, ఒక ఫార్మాట్ ఏమీ లేదు బాధను చెప్పుకోవడానికి. మన మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు బాధను ఎలా చెప్పుకోవాలో అని చూసుకొని ఆ కరెక్ట్ ఫార్మాట్ చూసుకొని మనం చెప్పుకోము. బాధ అంటే ఆటోమేటిక్గా మనం చెప్పుకుంటాం. ఆ టైంకి ఆటోమేటిక్గా పరిస్థితి వచ్చినప్పుడు ఎలా చెప్పుకోవాలో చెప్పేసుకుంటాం మనం, దాన్ని క్లియర్గా మనం కుమ్మరించుకుంటాం మనుషుల దగ్గర. దేవుని దగ్గర అంతే. ఆడేదో దానికి ప్రార్థన డెకరేషన్ చేసుకోవాల్సిన పని లేదు అక్కడ. అలాగని ఎలాగని ఎలాగని అని తిప్పుకొని ఎలాగైతే మనిషి దగ్గర మనం బాధ చెప్పుకుంటాం, దేవుని దగ్గర బాధ చెప్పుకోవడమే. అప్పుడు ప్రార్థన రియల్గా ఉంటుంది అప్పుడు. ఎందుకంటే అది హృదయంలో ఉండి వస్తుంది, హృదయాన్ని కుమ్మరించుకున్నది అది నిజమైన ప్రార్థన. ఇది ఎవరు మనుషులు ఇంప్రెస్ చేయడం కోసం చేసే ప్రార్థన కాదు, దేవుని దగ్గర పరిష్కారం కోసం చేసే ప్రార్థన. అలాగని హన్నా ప్రతిసారి ప్రార్థన చేసుకుంది. ఓ టైం వచ్చినప్పుడు దేవుని సేవకుడు వాగ్దానం చేశాడు, ఆమె ఆమెకు నిశ్చయతనిచ్చాడు.
ఆ నిశ్చయిత వెళ్ళింది, ఓదనాను కుమారుని పొందుకుంది. అంటే బాధ కలిగినప్పుడు మీరు కూడా దీన్ని హన్నాను గుర్తుపెట్టుకోండి. బాధ కలిగిన హన్నా ఏం చేసింది? భక్తుల బైబిల్లో బాధ కలిగిన ఏం చేశారు వాళ్ళు? మనం అది చేయాలి. బాధ కలిగిన మనం చర్చి మానేస్తాం. ఎందుకు చర్చి రాదని నా మనసు బాగాలేదండి అంటాం. అది మామూలు, అది అందరూ సహజంగా చేసేది. అది మనం బిలీవర్స్ అందరిలా ఉండకూడదు. జ్ఞానం కలిగిన వారు ఉండి బాధ కలిగినప్పుడు ఆ బాధ ఖచ్చితంగా చర్చి నడిపించాల్సి ఉంటుంది. అది హన్నాకు అలా జరిగింది. కాబట్టి బాధ కలిగినప్పుడు మనం కూడా అలాగనే చేయగలిగితే, అంటే బాధ కలిగినప్పుడు ఇంకెక్కువ ప్రార్థన చేసుకోగలిగితే ఫలితం తప్పకుండా దొరుకుతుంది. హన్నాకు దొరికింది. భక్తులందరూ అలా ఇశ్రాయేలు ప్రజలు హృదయాన్ని కుమ్మరించుకున్నారు. భక్తులు కీర్తన కూడా అదే అంటున్నాడు, దేవుని సన్నిధికి వచ్చి ఆయన నమ్మండి, ఆయన ఆశ్రయించండి, ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన దగ్గర మీ హృదయాన్ని కుమ్మరించుకోండి. అలాగే మనం కూడా ఈ రోజున ఈ రోజుల్లో దేవుని దగ్గర కుమ్మరించుకుంటే అదే సిన్సియర్గా చేసే ప్రార్థన, అదే ఆ ప్రార్థన పరలోకం చేరుతుంది. దేవుడు దానికి జవాబు మనకి ఇస్తాడు. మోకాళ్ళు ప్రార్థన చేసుకుంటాం.